వరి యాం ఈ రిపబ్లిక్ డే శ్రీ పవిత్ర ప్రేమించి పెళ్లాడిన భర్త రెండు నెలలకే దుండగుల చేతిలో దారుణ హత్యకు గురయ్యారు అయితే హత్యకు హత్య చేసింది ఎవరు అని ఇంకా విషయం సస్పెన్స్ లో ఉన్నా కూడా ఆ ఇల్లాలు వేదన మాత్రం వర్ణాసితంగా ఉంది తన భర్తతో నిండు నూరేళ్ల జీవితాన్ని ఆమె ఊహించింది కానీ రెండు నెలలకే ప్రేమించి ప్రేమ వివాహము ఈ ప్రేమ వివాహంలో తమ జీవితం రెండు నెలలకే అర్ధాంతరంగా ముగిసిపోవడంతో ఆ ఇళ్ళ జీర్ణించుకోలేకపోతుంది తీవ్రంగా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది మొత్తం కూడా వాళ్ళ ఏదైతే ముతుడు కృష్ణ ఉన్నాడో కృష్ణ స్నేహితులు కూడా ఇక్కడ హాస్పిటల్ కు వచ్చి అతని చూసి అతనితో ఉన్న జ్ఞాపకాలను వేసుకుంటూ తీవ్ర విషాదంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది ప్రస్తుతం మనతో పాటు ఆ కృష్ణ ఎవరైతే ముతుడు ఉన్నాడో మృతుని భార్య ఉన్నారు వారితో మాట్లాడదాం చెప్పమ్మ అసలు ఏం జరిగిందమ్మా నేను ఫోన్ చేసిర్రు ఈవినింగ్ ఫైవ్కి అట్లా బయటికి వెళ్ళిండు ఏడికి అని అడిగితే ఏం చెప్పకుండా వెళ్ళిండు నేను నార్మల్గా ఫోన్ మాట్లాడుతున్నా ఫోన్ మాట్లాడుతుంటే అన్న చెప్పకుండా కూడా వెళ్ళిపోయిండు ఎవరో ఆయన ఫోన్ చేసిండు మహేష్ అని ఆయన రమ్మన్నాడు ఏడికి రమ్మంటే వెళ్ళిండు అదే చెప్పిండు నాకు ఏం తెలియదు ఇంకా రెగ్యులర్ గా రోజు ఫోన్ ఇంట్లో బట్టి పోయి వెళ్ళాడా ఫోన్ ఫోన్ తీసుకో వెళ్ళలేదు కదా ఫోను ఎందుకు తీసుకెళ్ళలేదు రెగ్యులర్ అట్టా జరుగుతుంటదా లేకపోతే లేదు ఒక్కొక్కసారి నేను నార్మల్ గా ఒక్కదాన్నే ఉంటా అని చెప్పి ఫోన్ ఇచ్చేసి వెళ్తాడు ఎప్పుడు మాక్సిమం ఎప్పుడు తీసుకెళ్తాడు ఫోన్ అంటే మీకు వివాహం జరిగి ఎంత కాలం అయింది మీది లవ్ మ్యారేజ్ అని తెలుస్తా ఉంది ఎంతకాలం అయింది మీరు ఊహించుకుని మీరు పెళ్లి చేసుకునేటప్పుడు మీ పెద్దల నుంచి కానీ మీ కృష్ణ పెద్దల నుంచి కానీ ఏమైనా వ్యతిరేకత ఏమైనా ఆక్షలు ఆంక్షలు ఆబ్జెక్షన్ వచ్చి మా మమ్మీ మా డాడీ వాళ్ళు మా అన్నలు ఒప్పుకోలేదు ఒప్పుకోపోతే మా ఇంట్లో మేము సూర్యాపేట్లో సరే వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు సైలెంట్ గానే ఉన్నాము వాళ్ళు ఏం అనలేదు ఇప్పటివరకు అయితే మీతో మాట్లాడుతున్నారా రెగ్యులర్ గా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ మమ్మీ అప్పుడప్పుడు అంతే అంటే ఒకవైపు అయితే ఒక ఆరోపణలు అయితే మీ పేరెంట్స్ చంపివేసే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి సూర్యాపేట్ టౌన్ లో వాసం ఉండొచ్చు అది మీకు ఎవరిపై నాకైతే ఆయన ఫోన్ చేసిండు ఆయన మిన్నే ఉంది ఎందుకంటే ఆయన ఫోన్ చేస్తుండు ఆడికి ఈడికి రమ్మంటుండు ఏదేదో చెప్తుండు మొత్తానికి నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు మీ భర్త అక్క అర్ధాంతరంగా చనిపోయాడు ఏంటమ్మా అసలు ఏమనిపిస్తుంది మీ భవిష్యత్తు ఏంటి అసలు చంపేసిన వాళ్ళని నేనైతే ఊకోను అలా నేను ఖచ్చితంగా నేను కేసు పెడతా వాళ్ళు ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే నేనైతే ఊకోను అది ఎవ్వరైనా సరే ఇది కృష్ణ వాళ్ళ భార్య చెప్తా ఉంది చనిపోయిన వాళ్ళని ఎంతటి కూడా వెళ్లిపెట్ తన మా పేరెంట్స్ ఉన్న అందులో కూడా వాళ్ళని వెళ్లే ప్రసక్తి లేదని చెప్తా ఉంది అయితే నిన్న మహేష్ అనే వ్యక్తి అయితే ఫోన్ కాల్ చేశాడు కృష్ణకు ఆ కృష్ణ మహేష్ కాల్ చేయడం ద్వారానే తను ఒంటరిగా ఇంట్లో ఉన్న నేపథ్యంలో తన మొబైల్ నాకు ఇచ్చి ఆమె బయటకు వెళ్ళిపోయాడు నిన్న బయటికి వెళ్ళిన కృష్ణ ఇక తిరిగి రాలేదు ఈ రోజు ఉదయం పోలీసులు పోలీసులు సమాచారం ఇస్తే కనుక నాకు ఆయన ఆచూకి తిరిగి రాలేదని కూడా ఆమె ఇళ్ళు చెప్తుంది మొత్తంగా తన భర్త తో రెండు నూరేళ్ల జీవితాన్ని అయితే ఆమె ఊహించుకుంది బంగారు భషత్తున్న ఈ ఈ యువజంట అర్ధాంతరంగా వాళ్ళ విషాదంలో అయితే ఆ జంట మునిగింది తన భర్త ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త చనిపోయాడనే విషయాన్ని మాత్రం ఆమె జీర్ణించుకోలేకపోతా ఉంది thank you